నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామం సమీపం నుండి ముత్తుకూరు మండల కేంద్రం వరకు భారీ సంఖ్యలో బైక్ ర్యాలీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన ముత్తుకూరు మండల ప్రజలు.
ఉంది నా గొంతు పోయింది. మీ అందరికీ
అది నాది అని నేను పెడితే ఆయన పోయి చూపించుకోవాలంట, ఆస్తి నాదయ్యా ఆయనది కాదని చెప్పించుకోవాలంట. అప్పుడు నేను పోయి మా తాతనిచ్చారు, మా సోమిరెడ్డి శేషురెడ్డి, మా ముత్తాత సోమిరెడ్డి ఆదినారాయణ ఇచ్చారు, నాది అని చెప్పి నేను చెప్పుకోవాలంట. ఎవరికి? ఒక రిటైర్డ్ ఆర్డీఓ. కలెక్టర్లకి దిక్కులే, కలెక్టర్లు ఆర్ఐల కంటే విఆర్ఓల కంటే ఘోరంగా ఉండారు, ఎస్పీలు హెడ్ కానిస్టేబుల్ కంటే ఘోరంగా ఉండారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. నేను పోయి రిటైర్డ్ ఆర్డీఓకి చెప్పాలంట, 15 రోజుల్లో నాది అని అనకపోతే, ఆయన ఇష్టపడకపోతే స్టేట్లో ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటాడు, ఆయన పోయి చెప్పాలంట. ఆయన కూడా ఒప్పుకోకపోతే నేను హైకోర్టుకు పోవాలంట. కింద సివిల్ కోర్టుకు పోయేదానికి లేదంట ఆర్డీఓలు, కలెక్టర్లు. నేను అడిగా, నేను ఏమి నువ్వేమన్నా కూలడు కాకాని గోవర్ధన్ దగ్గర ఆనందయ్యని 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 కృష్ణపట్నం ఆనందయ్యని 4 నెలలు బంధించినాడు అక్కడ పోర్ట్ గెస్ట్ హౌస్ లో.
ప్రచారం ముగిసింది. నేను సర్వేపల్లి ప్రజలకి ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, 40 ఏళ్ళు ఒకే పార్టీ, ఒకే మాట, ఒకే బాట. నేను జనం కోసం బతికా. నేను ఎప్పుడూ జీవితంలో రాజీ పడలే, పార్టీలు మారలే, నియోజకవర్గాలు మార్చలే, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, భూముల కుంభకోణాలు అటువంటివి చేయలే. నా ఆస్తులైనా అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మా టైంలో వచ్చింది. ఇప్పుడు కంటైనర్ పోర్టు వెళ్ళిపోయింది, డర్టీ పోర్టు మిగిలింది. 12,000 మంది ఉద్యోగుల పొట్టగొట్టాడు. కూలోళ్ళు డబ్బు తీసుకుంటున్నారు. రోజుకి కూలికి పోతే 9 గంటలు 100 రూపాయలు వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటున్నారు మంత్రి గారు, మంత్రి గారు పార్ట్నర్. ఇటువంటి రాక్షస రాజ్యం నేను చూడలే. అక్కడ మొత్తం క్వాడ్ చేసేసారు వందల కోట్లు. ఇరువురులో పెన్నార్లో రీచ్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా, పర్యావరణ అనుమతి లేకుండా 5 సంవత్సరాలు ఇసుక అమ్ముకున్నారు. భూముల కుంభకోణం, ఇద్దరు ఎంఆర్ఓలు కాకాని గోవర్ధన్ పుణ్యానికి సస్పెండ్ అయినారు.
బల్క్ ఈ డంప్స్ దొరికినాయి లిక్కర్. ఇటు పంటపాళెం, విరువురు నీ పార్ట్నర్స్, నీ శిష్యులు. ఇప్పుడు ఏమైంది, ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. ఆ డిపోలో చేసేవాళ్ళు, ఆ లిక్కర్ షాప్స్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు జైల్లో ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు. రెవెన్యూ తరఫున 5 మంది జైలుకి పోయినారు. నీ లిక్కర్ కేసులో నీకు మందు సప్లై చేసిన లిక్కర్ డాన్ అప్పు జైల్లో చచ్చిపోయాడు. అప్పు జైల్లో చచ్చిపోయాడు. ఇటువంటి ఘోరమైన చరిత్ర నీది, నాది అటువంటిది కాదు. నా జీవితంలో అటువంటి తప్పులు చేయలేదు. నా వల్ల ఎవరు సస్పెండ్ కాలే, నా వల్ల ఎవరు జైలుకి పోలే. నేను నా ఆస్తులు అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే, ప్రజల ఆస్తులు జోలికి పోలే. నేను మీకు డెడికేట్ అయ్యి అధికారంలో ఉంటే ముఖ్యమంత్రుల్ని ఒప్పించి మెప్పించి అనేక పథకాలు, అనేక జీవోలు తెచ్చా, స్పెషల్ జీవోలు. రైతుల నష్టపరిహారం, పొలాల నష్టపరిహారం దగ్గర, హైటెన్షన్ వర్క్స్ దగ్గర, సోమశిల కండలేరు కింద ఆయకట్టు పెంచడం, తెలుగుగంగ ఆయకట్టు, తెలుగుగంగ ప్రాజెక్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్ 4,000 కోట్ల నుంచి 6,000 కోట్లు క్యాబినెట్లో నేను మాట్లాడి ఒప్పించా. కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు అప్పుడే పనులు జరిగినాయి. అందుకని నా జీవితం మీకు అంకితం చేశా, జనంకి అంకితం చేశా. నియోజకవర్గానికి కావచ్చు, జిల్లాకు కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. అగ్రికల్చర్ మినిస్టర్గా 2 ఏళ్ళు రికార్డు బ్రేక్ చేశా, చరిత్ర సృష్టించా. ఇంకెవరు బ్రేక్ చేయలేరు దాన్ని. 2 ఏళ్లలో 23,500 రైతు రథాలు సప్లై చేసి ఎవరు చేయలేరు. మైక్రో ఇరిగేషన్ చేయలేరు, మెకనైజేషన్ చేయలేరు. చరిత్ర. ఇంత చేస్తే కూడా నన్ను మీరు కరుణించకపోతే ఎట్లా అని అడుగుతుండా. దయచేసి దయచేసి నన్ను తలెత్తుకొని తిరిగేటట్టుగా ఈ ఒక్కసారి ఆశీర్వదించండి. నా జీవితాన్ని మీకు అంకితం చేశా, జనంకి అంకితం చేశా. ఈ రాక్షస ప్రభుత్వంలో, గోవర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజల కోసం పోరాడి నిద్రలేని రాత్రులు అనుభవించా, నిద్రలేని రాత్రులు. అందుకని దయచేసి మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు, ఆయన డబ్బులు ఇస్తాడు, 4,000 ఇస్తా అంట, 5,000 ఇస్తా అంట. ఎవడబ్బ సొత్తు, ఎవడబ్బ సొత్తు? ఒక టోల్ గేట్, ఒక కృష్ణపట్నం కంటైనర్ టోల్ గేట్ ఒక్క డబ్బులు కానీ నువ్వు పంచితే ఒక్కొక్క ఓటుకి 50,000 పంచొచ్చు. ఒక వరదాపురం పంచితే 50,000 పంచొచ్చు. అందుకని దయచేసి నేను కూడా సమాజంలో, సొసైటీలో తలెత్తుకునేటట్టు చేసి ఒక మెసేజ్ పంపించండి. జనం కోసం పాటుపడిన వాళ్ళని బతికించుకుంటాం రాజకీయంగా అని చెప్పి ఒక సందేశం పంపించండి. ధనం కోసం బతికే వాళ్ళని మేము క్షమించము అని ఒక సందేశం ఇవ్వండి. సొసైటీ భవిష్యత్, బిడ్డల భవిష్యత్, సర్వేపల్లి భవిష్యత్, జిల్లా భవిష్యత్.